సేవే పరమావధిగా నిరుపేదల జీవితాలతో మమేకమై పేదల కష్టాలను పాలు పంచుకుంటూ నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ పండుగ సందర్భంగా నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తూ మరోసారి దాతృత్వం చాటుకున్నారు వరంగల్ పుప్పాలగుట్టకు చెందిన ఎల్ శ్రీనివాస్.
అమ్మ, మీకు ఆ ఈ రంజాన్ సందర్భంగా ఆ శ్రీ- శ్రీనివాస్ సార్ మీకు సామాన్లు ఇస్తాడు కదా, ఇది ఎవ్రీ ఇయర్ ఇస్తారా, ఎట్లా ఇస్తాడు చెప్పండి.
ఇస్తారు. ఇస్తారు. ప్రతి ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఇస్తారు. ప్రతి సంవత్సరం ఇస్తారు.
ఆ.
పెళ్ళిళ్ళైనా కూడా ఇస్తారు.
ఆహా. పెళ్ళిళ్ళకి ఎంత ఇచ్చారు? ఇచ్చారా మీకేమైనా?
ఇచ్చారు.
ఎంత ఏం ఏం సాయం చేశారు?
రెండు వేలు.
రెండు వేలు. అంటే మీరు పోయి అడుగుతారా, సార్ మాకు ఇట్లా అనే ఆపద ఉన్నది అడుగుతారా?
మేము అడుగుతాం.
ఆపద వచ్చినప్పుడు పోతారా?
పోతాం.
అంటే ఈ పెళ్ళిళ్ళ సీజన్ కానీ ఇంకేమైనా వేరే ఆపదలు వచ్చినా పోతారు.
పోతాం, అడుగుతాం.
తర్వాత ఇప్పుడు రంజాన్కి మీకు ప్రతి సంవత్సరం ఇస్తున్నారా?
ఇస్తారు.
ఇలా ఇస్తారా? ఎన్ని? వరంగల్ ముప్పై ఆరు డివిజన్లో పుప్పాలగుట్టలో ఎల్ శ్రీనివాస్ శ్రీనివాస్ గారు చింతల నుండి ఆ, ప్రతి సంవత్సరం ఈ రంజాన్కి ఆ, తన వంతు ఆ, సహాయ సహకారాలు పేదవాళ్ళను గుర్తించేసి ఇస్తున్నారు.
చింతలు చింతలు
దీని అంశం చేసుకొని మనం సార్ని కలిసి మాట్లాడే ప్రయత్నిద్దాం. సార్ చెప్పండి సార్, ఇది మీరు ప్ర- ప్రతి ముస్లిం పే పేదలకి ఇస్తున్నారా?
అవును, ప్రతి పేద ముస్లింలకు మనం రంజాన్ తోఫా అని చెప్పేసి అంటారు. ఈ రంజాన్ సందర్భంగా గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి నేను ఇచ్చుకుంటూ వస్తున్నా. ఇక్కడ మధ్యలో కొద్దిగా కరోనా కారణంగా ఒక మూడు సంవత్సరాలు ఇవ్వలేకపోయినా బీదోలను చూడడం, ఆ బీదోలో ఎవరెవరుతున్నారో ఇక్కడ నాకు ఈ చింతల నుంచి మస్జిద్ కమిటీ నుంచి ఒక లిస్ట్ వస్తుంది. ఆ లిస్టు ప్రకారం ఎవరెవరికి ఇవ్వాలని చెప్పేసి వారి ఇంటికి వెళ్ళేసేసి ప్రతి ఒక్కరికి, ఎందుకంటే పదకొండు రకాల నిత్యావసర వస్తువులు ఒక్క ఇంటికి ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు విలువ గలది. ఇవన్నీ కలిపి కూడా మొత్తం కలిపేసి చింతల్, పుప్పాలగుట్ట, ఆదర్శ నగర్, ఏసిరెడ్డి నగర్, దాని తర్వాత చంద్రవదన కాలనీలో మొత్తం కలిపేసి నూట ఇరవై ఐదు ఈరోజు ఇవాళకి ఇవ్వడం జరిగింది. ఇదేంటంటే ఏదో ఇవాళ ఇస్తున్నాము రేపు ఇస్తున్నాము అని కాకుండా ప్రతి సంవత్సరం కూడా నేను, ఎందుకంటే ఇఫ్తార్ తోఫా అనేది నా మనసుకు వచ్చింది ఇవ్వాలని చెప్పేసి ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ముస్లిం మైనార్టీ మరీ నిరుపేదలకి అందరు చాలామంది వస్తుంటారు, కానీ నిరుపేదలకే ఇవ్వాలని ఒక సంకల్పం మీద ఇప్పుడు ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
సార్, ఇప్పుడు వచ్చేసి మీరు ఓన్లీ ఈ యొక్క రంజాన్ అప్పుడే చేస్తారా లేసి కార్యక్రమాలు మిగతా అప్పుడు కూడా చేసే అవకాశం ఉందా? అంటే ఇంకా ఏ రకమైన సహాయ సహకారాలు అందిస్తారు పేదవాళ్ళకు?
అంటే ఈ రంజాన్ తోఫా అనేది ప్రతిసారి రంజాన్ సందర్భంగా చేయడం జరుగుతుంది. మిగతాది ఏంటంటే నిరుపేదలు, ఇప్పుడు ఈ ముప్పై ఆరు డివిజన్లో చాలా మంది స్లమ్ ఏరియాలు, పేదింటి ఆడపిల్లల పెళ్లి సాయం గురించి అన్నప్పుడు వాళ్ళకి డబ్బులు ఇవ్వడము, తర్వాత తర్వాత ఎవరైనా ఆపద వచ్చేసి అన్న నాకు ఈ పని కావాలన్నప్పుడు ఉంటే వాళ్ళకి కొంచెం ఆర్థిక సాయం చేయడము, నా చేతగా అయిన వరకు కూడా వాళ్ళతోనే వాళ్ళ అధికారులతో చెప్పించేసి వాళ్ళకి సాయం చేయడం జరుగుతుంది. ఇది నిరంతర ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది, ఇట్లా చేస్తూనే ఉన్నా ఇప్పటి వరకు కూడా చాలామంది కూడా, ఎందుకంటే ఎవరు తెలియదు, ఎవరు చాలామంది వస్తుంటారు, పని చేసుకోపోతుంటారు. నాకు స్థానిక ఉన్న ఇక్కడ కొంతమంది నాయకులు కూడా మంచి సపోర్ట్ చేస్తారు. వాళ్ళు ఏదైనా ఉన్నా కానీ ఆ ఇష్యూను నా దగ్గర తీసుకొస్తారు. వాళ్ళు తీసుకుపోయి ఆ పేదింటి వాళ్ళకు ఏం కావాలి
అంటే ఈ రంజాన్ కాకుండా ఇంకా మిగతా టైంలో కూడా మీరు హెల్ప్ చేస్తుంటారా, సహాయం చేస్తారు?
ఆ మిగతా రంగంలో టూ త్రీ మంత్స్కు ఫోర్ మంత్స్కి ఒకసారి నలభై రెండు మందికి ఈ నిత్యావసర వస్తువులే ఇస్తా. ఈ నిత్యావసర వస్తువులు ఇస్తా అంటే వాళ్ళకు కనీసం ఒక వారం రోజులు పది రోజులు తినడానికి ఇది ఉంటుంది. పదకొండు రకాల నిత్యావసర వస్తువులు అంటే మీరు కూడా గ్రహించండి, ఎంతో ఎంతో మనం వాళ్ళకు మొత్తానికి ఉపాధిగా ఇది కాకుండా కానీ నా వంతు సాయంగా ఉడతా భక్తి చేయాలన్న సంకల్పం మీద ఈ నిరుపేద మహిళలకు, ముస్లిం మైనార్టీ మహిళలకు ముఖ్యంగా రంజాన్ సందర్భం ఇవ్వడం అనేది నేను గత ఇరవై సంవత్సరాలు చూస్తున్నా. ఇట్లానే ఎల్లకాలం కూడా ప్రతి ఒక్కరికి కూడా వీధులకు ఇచ్చుకుంటూ పోతా అని చెప్పి ఈ సందర్భంగా మీడియా మిత్రులకు తెలియపరుస్తాను.
లెక్క చేయకుండా శ్రీనివాస్ గారు తన యొక్క సేవా గుణాన్ని మరోసారి ప్రకటిస్తూ ప్రతి ఒక్కరికి ముస్లిం రంజాన్ సందర్భంగా ముస్లిం పేదవాళ్ళకి ఇంటింటికి తిరుగుతూ పంచుతున్నారు. ఎంతైనా మనం అతని యొక్క సేవ యొక్క గుణాన్ని మనం ప్రశంసించక తప్పదు.